హాయ్ గాయ్స్, వినాయక చవితి అనగానే మనము ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటాము. ఇంకా వినాయక చవితి అనగానే మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే నిమజ్జనం ఉంటుంది, తర్వాత భోజనాలు ఉంటాయి, ఇట్లా చాలా రకాలైన అంటే మనకి ఆనందపరిచే సంఘటనలు చాలా ఉంటాయి. అయితే కొంతమంది వినాయకుడు నిలబెడతారు కూడా, అంటే లైక్ కాలనీ తరపున అవ్వచ్చు, గుళ్ళో అవ్వచ్చు, లేదంటే అపార్ట్మెంట్ తరపున అవ్వచ్చు, ఇట్లా నిలబెడుతూ ఉంటారు. నాకు ఒక్కసారి ఏమైందంటే సామి ఒక సిచ్యువేషన్ చెప్పింది, ఇట్లా జరిగింది అని చెప్పేసి. అది చెప్పినప్పుడు నాకు అనిపించింది, అదేంటి మనం ఒక వినాయకుడు నిలబెడుతున్నాం లేదా విగ్రహాన్ని మనం ఎంతో ఇష్టంతో పూజించుకుంటాం కదా, అలాంటి వినాయకుడి మీద ఎక్కి దాని మీద ఎక్కి కరెంట్ వైర్లను ఆపి అసలు వినాయకుడి మీద ఎక్కుతారా? ఒకసారి నీకు వీడియో చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత ఒకసారి మాట్లాడుకుందాము. చూసారా, ఇట్లా మనం ఎంతో ఇష్టంగా పూజించుకుంటామంటే ఇది అంటే డబ్బుల కోసం చేస్తున్నారా, లేకపోతే ఇంకా ఏది రీజన్ ఏముంటుంది? ఇంకేం ఉండదు కదా. అంటే మీ ఆనందం కోసం ఆ దేవుడి మీదకి ఎక్కేసి మీ ఇష్టం వచ్చినట్టు ఇంకా అంటే ఎవరు అడగరనా ఏంటి? నిజంగా అదే ప్లేస్లో నేను ఉంటే ఖచ్చితంగా అడుగుతాను, వినాయకుడి మీద ఎక్కడం ఏంటండి అసలు నాకు అర్థం కాదు ఏంటో అసలు. అంటే అడిగే వాళ్ళు ఎవరు లేరు కదా, జనాలకి ఎలా నచ్చితే అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు, మనం ఏం తప్పు పట్టం. కానీ అలా అది ఎందుకు నాకైతే కరెక్ట్ అనిపించలేదు. మరి మీకేమనిపించింది నాకైతే కామెంట్లో తెలియచేయండి. నాకైతే మాత్రం కరెక్ట్ అనిపించలేదు.